Hello hi అండి, నమస్తే. Welcome back to New Golden Properties. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి అంబాపురం పంచాయతీలో ఇండివిడ్యువల్ హౌస్ అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మొత్తం ఇండివిడ్యువల్ హౌస్ అండి, ఓన్లీ గ్రౌండే అన్నమాట. సెకండ్ సెల్లో మనకు ఈ ప్రాపర్టీ అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఇది టోటల్గా నూట ముప్పై ఐదు స్క్వేర్ యార్డ్ అనమాట. నూట ముప్పై ఐదు గజాలు కలిగిన ఈస్ట్ ఫేసింగ్లో ఉందండి ఈ ప్రాపర్టీ. ఇది మొత్తం టూ బిహెచ్కే అండి. ఇది గ్రౌండ్, మనం ఓన్లీ గ్రౌండ్ అనండి, పైన ఫ్లోర్ అయితే ఏమి లేదు. ఇది హాల్ అనమాట. హాల్ తర్వాత సైడ్ బై సైడ్ అయితే రూమ్స్ అయితే వచ్చినాయండి, బెడ్రూమ్స్. తర్వాత హా డైనింగ్ హాల్ కూడా వచ్చిందండి. అలాగే లెఫ్ట్ సైడ్లో మనకు కిచెన్ కూడా వచ్చింది. ఇది మెయిన్ బెడ్రూమ్ అండి. మెయిన్ బెడ్రూమ్లో కబోర్డ్లో లోపలైతే మనకు వాష్రూమ్ అయితే ఇచ్చారు. ఇదిగోండి, ఇది వాష్రూమ్ అనమాట. లోపలికి వెళ్తే వాష్రూమ్ అండి. ఇది మెయిన్ బెడ్రూమ్ అండి. మెయిన్ బెడ్రూమ్లో కబోర్డింగ్ వర్క్, కింద ఫ్లోరింగ్ అయితే మీకు మార్బుల్ అయితే ఇచ్చారండి. మా మార్బుల్ అయితే ఫ్లోరింగ్ అయితే ఇచ్చారు. ఈ ప్రాపర్టీ నియర్ బై మనకు అంబాపురం పంచాయతీలో విశాల్ మార్ట్ ఉంది కదండి, దాని ఆపోజిట్లో మనకు నవరంగ్ చాయ్ ఉంటుందండి. నవరంగ్ టీ స్టాలు విశాల్ మార్ట్ పక్కన మనకు నవరంగ్ టీ స్టాల్ ఉంటుంది. ఆ నవరంగ్ టీ స్టాల్ దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ అయితే మనకు ఈ ప్రాపర్టీ అయితే తొమ్మిదో లైన్ అనమాట. అంబాపురంలో తొమ్మిదో లైను ఇండివిడ్యువల్ హౌస్ అండి. కబోర్డింగ్ వర్కు, సీలింగ్ వర్కు, తర్వాత ఫ్లోరింగ్ మార్బుల్ అయితే మొత్తం చేసి ఉన్నాయండి. ఇప్పుడు ఈ ప్రాపర్టీ కొనుక్కున్న వాళ్ళకి ఏది మనకు చేయించుకోవాల్సిన అవసరం లేదండి. దీని ప్రైస్ అయితే ఎనభై లక్షలు అయితే చెప్తున్నారు, నెగోష్ అయితే ఉంది. దీని ప్రైస్ అయితే ఎనభై లక్షలు అండి, నెగో నెగోషియబుల్ అయితే ఉంది. ఇది ఇంకో బెడ్రూమ్ అండి. ఇది ఇంకో బెడ్రూమ్లో మీ దీనికైతే బా బాత్రూమ్ అయితే బ్యాక్ సైడ్ అయితే ఇచ్చారండి. వాష్ ఏరియా దగ్గర అయితే బా బాత్రూమ్ అయితే ఇచ్చారు. ఒక వాష్రూమ్ వచ్చేసి వెస్ట్రన్ అండి, ఇంకో వాష్రూమ్ అంటే ఇండియన్ కమోడ్ అయితే ఇచ్చారు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చినట్లయితే కింద ఇచ్చిన మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించగలరు. అలాగే మీకు ఏదైనా ఏరియాలో ప్రాపర్టీ కావాలన్నా మాకు సంప్రదించగలరు. Thank you for watching New Golden Property. నా పేరు ముజీబ్ అండి. Thank you for.